TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం భద్రాచలం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటన చేశారు. తొలుత బూర్గంపాడు గొమ్మూరు గోదావరి పరివాహక ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం సారపాకలో కాంగ్రెస్ కార్యకర్తలతో మాట్లాడారు. అనంతరం భద్రాచలం కొత్తగా నిర్మాణం చేసిన కరకట్ట ప్రాంతాన్ని పరిశీలించారు. తర్వాత గోదావరి స్థానాల రేవు పరిశీలించారు. అధికారులంతా సమన్వయంగా పనిచేయాలని, అప్రమత్తంగా గోదావరి పరివాహక ప్రాంత వాసులు ఉండేలాగా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఎటువంటి అవాంతర సంఘటన చోటు చేసుకోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్కు, ఎస్పీకి సూచన ఇచ్చారు.
మీ ఆలోచనే కరెక్ట్. దారి మందం ఉంది. ఏంటి అవసరమైతే పోలీసులు పెట్టేసుకునేసి ట్రాఫిక్ జామ్ కాకుండా అయినంత వరకు క్లియర్ చేయాలి.
45 వస్తున్నాయి సార్. వెహికల్స్ వస్తుంది మనకు. 45 రోడ్ ఎక్కినాయి.
రోడ్ ఎక్కినాయి.
మనకి ఇక్కడ 2-3 ఫీట్లు ఎక్కువ అయితే ఇక బంద్ అయిపోతుంది సార్. ఇది మనకి 50, 51 వచ్చి ఆంధ్ర ఇది ఆ కార్నర్ నుంచి ఆంధ్రానే.
ఎట్లా ఆంధ్రాలో ఉంది ఆ స్ట్రెచ్.
కాబట్టి ఇంకో 2-3 ఫీట్ వస్తే అది ఆటోమేటిక్ క్లోజ్ అవుతుంది. 2.2 hours.
SP గారు కూడా వెహికల్ ఉందా? ఇక్కడ ఎవరు డిఎస్పీ? ఎవరు డిఎస్పీని రమ్మని ఇక్కడికి.
Sir.
ఇప్పుడు ఈ ఆంధ్ర బోర్డర్లో ఏఎస్పీ గారు ఆంధ్ర నుంచి వచ్చే ఎంటర్ అయ్యే వాళ్ళు ఇప్పుడు ముందు వచ్చేస్తున్నారు అంటున్నారు. ఆల్రెడీ రోడ్డు మీద 2 ఫీట్ వాటర్ ఉంటే వెహికల్స్ వస్తున్నాయి. ఒకసారి వాళ్ళతో మాట్లాడి ఆఫీసర్లతో, అది సేఫ్ కాదు కదా వాళ్ళకు కూడా. క్లోజ్ చేసేస్తే బెటర్ అక్కడ వాళ్ళ దగ్గర. ఇప్పుడు ఆంధ్ర నుంచి మనం క్లోజ్ చేసిన 2 మీటర్ల తర్వాత పోతే 2 ఫీట్ రోడ్ మీద ఆల్రెడీ వచ్చేసింది ఇప్పటికి. వచ్చేస్తే మరి దాంట్లో నడవకుండా హోల్డ్ చేస్తే అయిపోతుంది. అక్కడ వాళ్ళ ఎస్పీ ఎవరు ఉంటారు, కలెక్టర్ ఎస్పీతో మీరు మాట్లాడి హోల్డ్ చేసేసేయండి. లేకుంటే మళ్ళీ అక్కడ ఇన్సిడెంట్ అయినా ఎంత పెరిగినా మెంటల్ మనం ప్రిపేర్ లేదు కదా, అప్పటికప్పుడు కంగారు పడవచ్చు. మనోళ్ళు అంతే చెప్తారు, గారు రెడీ అయింది అయింది అంటారు, కాలేదు కాలేదు పెరిగింది పెరిగింది అంటారు. మెంటల్గా మీరు ప్రిపేర్ ఉండండి, ఏదొస్తే ఫేస్ చేయాలి మనం.
అక్కడ అన్ని మండల స్థాయిలో ఉన్నటువంటి రిహాబిలిటేషన్ ఉన్నటువంటి వసతులన్నీ కూడా పరిశీలించడం జరిగింది సార్. అక్కడ అంటే వంట సామాన్లు ప్లస్ వాళ్ళు వస్తే ఉన్నటువంటి రూమ్ లో ఉండటానికి అక్కడ ఫ్యాన్లు, లైట్స్ అవన్నీ కూడా ప్రాపర్ గా అరేంజ్మెంట్ చేసుకోవడం జరిగింది సార్. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే విలేజ్లకు కూడా ముందుగా అంటే ఒక 2 డేస్ ముందుగానే మేమందరం కూడా అక్కడ ఉన్నటువంటి వరద వచ్చేటువంటి ప్రభావిత ప్రాంతాలు ఏవైతే
మనం కలెక్టర్ గారు శాండ్ బ్యాగ్స్ ఏదో చేశారా? సో నువ్వు మీరేంటి ఇక్కడ? ఏ ఫుల్ టైం బుర్ర పెట్టు. చిన్న ఎపిసోడ్ ఉన్న యంగ్స్టర్వే కదా, మ్యారేజ్ అయిందే, ఫుల్ టైం మనకి ఇదే మంచి ఎంకరేజ్ చేయి.
తగిలిందా?
పదండి పదండి.
సరేనా? మా ఇద్దరు ఇది 4 సంవత్సరాలు, 5, 7 సంవత్సరాలు. ఇదా పట్టు.
థర్డ్ డేంజర్ జోన్ కూడా దాటుకో. గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని జిల్లా యంత్రాంగం అంతా ఒకసారి అలర్ట్ చేసే దాంట్లో భాగంగా ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఈ ప్రాంతానికి రావడం జరిగింది. 2 రోజుల క్రితం ఏదైతే పెద్దవాగు ప్రాజెక్టులో జరిగిన ఇన్సిడెంట్, దాన్ని పునరావృతం కాకుండా అటువంటి ఇన్సిడెంట్స్ ఈ గోదావరిలో గతంలో గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఏ రకమైన పొరపాట్లు జరిగాయో అది ఇప్పుడు జరగటానికి వీల్లేదని ముఖ్యమంత్రి గారి ఆదేశం చెప్పడం జరిగింది. అదే రకంగా అధికారులు పెట్టుకొని అశ్వరావుపేట దగ్గర నుంచి తరలించి చూసుకుంటూ ఇప్పుడే భద్రాచలానికి వచ్చాం. తప్పకుండా చిన్న నష్టం కూడా జరగకుండా ఆ గోదావరి తల్లి ఎంత వచ్చినా ఆ రాముల వారి దయతో ప్రజలని, ప్రజల ఆస్తులని ఈ ప్రభుత్వం ఎంత ఖర్చైనా కాపాడే దాంట్లో వెనకడుగు వేయదు. ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉండే ప్రజలు కానీ ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరగకుండా ఉండే విధంగా ఆ ప్రభుత్వాలు ఏవైనా దీన్ని కాపాడే బాధ్యత ఎప్పుడు అధికారులుగా మీ మీదనే ఉండేది. మీరు చాలా అనుభవశాలులు. అధికారులు ఒకరోజు ఎక్కడ ఉంటారు, ఇంకో రోజు ఇంకొక ప్లేస్లో ఉన్న గతంలో మీ ఇక్కడ పనిచేసిన వాళ్ళ ద్వారా మీకు పూర్తి సమాచారం మీ దగ్గర ఉంటుంది. ఉండే దాంట్లో భాగంగా ఒక చిన్న పొరపాటు జరిగితే దాని ప్రభావం ఎంత ఉండేదో అనేక సందర్భాల్లో మనం చూసాం. అటువంటి చిన్న పొరపాటు కూడా జరగకుండా ఉండే విధంగా ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ముందు చూపుతో రెండవ ప్రమాద హెచ్చరిక వచ్చినప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు నేను ఇక్కడికి రావటం జరిగింది. దయచేసి అధికారులన్నీ మీ అందరినీ రిక్వెస్ట్ చేసి చెప్పేది, గతంలో ఏవైతే చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, ఆ పొరపాట్లు మళ్ళా రిపీట్ కాకుండా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఫ్లడ్ బ్యాంక్స్ బోత్ సైడ్స్ ఏర్పాటు చేశారు. కొన్ని మిస్ అయిన పాకెట్లని ఆనాటి ప్రభుత్వం వాటి మీద శ్రద్ధ చూపని కారణంగా లాస్ట్ ఇయర్ వచ్చిన ఫ్లడ్తో ఈ ప్రాంతం ఆస్తి నష్టం ఎంత జరిగిందో మనం ప్రత్యక్షంగా చూసాం. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఆ గ్యాపులన్నింటినీ యుద్ధ ప్రాతిపదిక మీద కంప్లీట్ స్టేజ్లోకి వచ్చాయి ఈనాడు. ఇంతకుముందే అక్కడ కలెక్టర్ గారు, అధికారులు అంతా పరిశీలించాం. ఈ రాత్రికి కలెక్టర్ గారికి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, ఇంజనీరింగ్ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్పిన దాని ప్రకారం సుమారు రేపు ఉదయానికల్లా 55 ఫీట్కి రీచ్ అవుతుంది అని చెప్తున్నారు. ఇంకా మాన్సూన్స్ చాలా సివియర్గానే ఉన్నాయి. ఫర్దర్గా కంటిన్యూ వర్షాలు వస్తే అది ఇంక్రీజ్ కూడా కావచ్చు. ఈ రోజున్న సిచ్యువేషన్, ఈ మినిట్లో ఉన్న సిచ్యువేషన్ ప్రకారం 55 ఫీట్ దగ్గర మార్నింగ్ దగ్గర హోల్డ్ అవుతుందని అనుకుంటున్నాం. ఏది ఏమైనా వరద ప్రమాదం అనేది మనకి చెప్పిరాదు కాబట్టి మనం అన్ని యాంగిల్స్లో 360 డిగ్రీస్తో అన్ని యాంగిల్స్లో మనం క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడా చిన్న ఇబ్బంది కూడా జరగకుండా ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కావాల్సిన నిధులు ఇవ్వడానికి రెడీగా ఉంది. అది మీకు పూర్తిగా తెలియజేయటం అన్నది నా బాధ్యత. ఎక్కడ నిధులు లేవు కారణంగా ఈ నష్ట ప్రమాదం ఉంది. అసలే సీజన్ స్టార్ట్ అయినప్పుడు మనకి సీజనల్ డిసీజెస్ స్టార్ట్ అయ్యే టైం ఇది. దాంతోపాటు ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ అయినప్పుడు ఇంకా అవి ఇంక్రీజ్ అవుతాయి. నిన్న మొన్న కొన్ని ట్రాన్స్ఫర్స్ అన్ని కూడా జరిగాయి. జరిగినప్పుడు ఒక్కొక్క దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్ లో టీం ఉన్నారు, ఒక దగ్గర ఇంకా జాయిన్ అవ్వలేదు. అది హెల్త్ డిపార్ట్మెంట్ వారు డిఎంఎన్హెచ్ఓ గారు ఒకసారి మీటింగ్ అయిన తర్వాత కలెక్టర్ గారితో కూర్చొని దాన్ని ఒకసారి రివ్యూ చేసుకుని అది షార్ట్ అవుట్ చేయండి. అదే రకంగా ఈ ఫ్లడ్కు లింక్ లేదు కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు డిఈఓ కూడా కలెక్టర్ గారు చెప్పినట్టు సెక్టార్ వైజ్ గా ఫస్ట్ రెవెన్యూ క్లుప్తంగా మీరు ఏం చేస్తున్నారు, ఇంకా ప్రభుత్వ పక్షాన్ని మీకు కావాల్సిన సూచనలు, సలహాలు, పర్మిషన్స్ ఏం కావాలనో టక టక కపుల్ ఆఫ్ 1-2 minute 3-4 minutes లో మీరు గైడ్ చేయండి.
ఈరోజు మన భద్రాచలం డివిజన్లో మన రాష్ట్ర మంత్రివర్యులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ ఫ్లడ్ దాని గురించి పర్యటనకు వస్తున్నారు. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే, రెండో ప్రమాద హెచ్చరిక ఎగరేశారు. దాంట్లో భాగంగా అధికారులందరితో కూడా రివ్యూ చేసి కాస్త ముందుగా ప్రివెంటివ్గా వచ్చిన తర్వాత కంగారు పడే కంటే కూడా కాస్త ముందుగా వచ్చేసి ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలి, పునరావాస కేంద్రాలు కానీ లేకపోతే వాళ్ళకి ఆహారం కానీ ఏ విపత్తు వచ్చినా కూడా అన్ని విధాలుగా తట్టుకునేటువంటి విధంగా అధికారులను సమాయత్తం చేయడం కోసం ఈరోజు వారు పర్యటనకు వస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ధైర్యంగా ఉండాలని చెప్పేసి అని దానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా నిలబడి ఆదుకుంటుందని చెప్పేసి అనేటువంటి భరోసా ఇవ్వటానికి వస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అనేటువంటిది మీరు చూశారు, ఇచ్చినటువంటి గ్యారంటీల్లో ఆల్రెడీ 90% ఇంప్లిమెంటేషన్ అయినాయి, ఒకటి అరా తప్ప. అది వచ్చినటువంటి 8 నెలల కాలంలోనే ఇంకా 4 సంవత్సరాలు 4 నెలలు ఉంది. కాబట్టి దీన్ని బట్టి ప్రజలు కూడా విశ్వాసంగా ఉన్నారు, ప్రాబ్లం లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా అండదండలుగా ఉంటుంది అని చెప్పేసి అని. ముఖ్యంగా ఫ్లడ్ వస్తే బాగా నష్టపోయేది ఈ ప్రాంతంలో రైతులు. రెండోది ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ రైతు పొలాల్లో నీరు చేరే అవి కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు పంట ఎస్టిమేట్స్ చేయమని చెప్పేసి అనేటువంటిది కూడా వారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా మేము పొంగులేటి గారిని వినవించేది ఏంటంటే ఈ భద్రాచలం డివిజన్ అంటే బూర్గంపాడు కూడా భద్రాచలం డివిజన్లోదే. దీన్ని కరకట్ట ఒకటి అనేటువంటిది పక్కాగా ప్లాన్ చేసి పర్మనెంట్గా ఈ ముంపు ప్రాంతాన్ని విముక్తి కలిగించాలి అనేటువంటిది ప్రణాళికలు సిద్ధం చేసి దానికి చేయాలని చెప్పేసి మేమందరం కూడా ఈ ప్రాంత ప్రజల తరఫున కోరుతున్నాం. Thank you.
నమస్కారం, అందరికీ నమస్కారం. ముఖ్యంగా తెలియజేయమనగా ఈసారి వరదలు తీవ్ర ప్రభావం చాలా స్పీడ్గా వస్తున్నాయి. ఈరోజు దాదాపుగా 48 అడుగులకు దగ్గరగా వచ్చింది. రెండో ప్రమాద హెచ్చరిక దగ్గరగా వచ్చింది. మేము కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. పునరావాస కేంద్రాలు అయితే అండి, ఎవరైతే గోదావరి పట్టి ఇబ్బంది పడేటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలైతే అంటే వాళ్ళని తరలించడానికి ట్రాక్టర్లు మరియు ఆటోలు, వివిధ రకాలైన వాహనాలు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఇప్పటికే ఆల్రెడీ 2 సార్లు మన ప్రియతమ నేత పాయం వెంకటేశ్వర్లు గారు, మన ఎమ్మెల్యే గారు 2 సార్లు ప్రభుత్వ అధికారులతో సమీక్షలు ఏర్పాటు చేసి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఐటీసీ వారు గత సంవత్సరం ఏదైతే సహాయ చర్యలు చేశారో వారిని కూడా కలిసి మేమందరం వారిని అభ్యర్థించడం జరిగింది. సార్, గతంలో లాగానే మీరు కూడా సహాయ చర్యలు చేసి అందరినీ ఆదుకోవాల్సిందిగా కోరడం జరిగింది. ఆల్రెడీ పాయం వెంకటేశ్వర్లు గారు ఇప్పటికే 2 పర్యాయాలు వాళ్ళు కూర్చోబెట్టి చర్యలు తీసుకోవడం జరిగింది. చూడండి, 48 అడుగులకు వచ్చింది. రెండో ప్రమాద హెచ్చరిక జారీ, ఇంకా కాసేపట్లో రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రజలు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుచేతనంటే ఆ పైన వాటర్ లేదు. నాకు తెలిసి సుమారుగా ఇది 50 అడుగుల వరకు వచ్చి మళ్ళీ తగ్గేటటువంటి ఆవశ్యకత ఉన్నది. కాబట్టి మీరు దీన్ని గమనించండి, భయపడాల్సిన అవసరం లేదు. మీరు అన్ని చర్యలు కూడా ప్రభుత్వం తరఫున మన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర గారు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు భయాందోళన చెందకండి. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఇప్పుడు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయడం దగ్గరగా వస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా భయపడకుండా సురక్షితంగా ప్రశాంతంగా ఉన్నారు. కాబట్టి మీరు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ పరంగా అయితే అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు పర్యటిస్తున్నారు. ముందస్తు చర్యలుగా ఆయన ఈ బూర్గంపాడు మండల ప్రాంతంలో మరియు భద్రాచల ప్రాంతంలో ఒకసారి పర్యటించి ఏమన్నా చర్యల్లో లోపాలున్నా, తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో లోపాలున్నా కానీ ప్రభుత్వ అధికారులకు తెలియజేసే విధంగా ఈరోజు వారు పర్యటించినటువంటి సందర్భంలో మేము వారికి ఆహ్వానం పలుకుతున్నాము. అదేవిధంగా మీరు గమనించండి, ఎన్నడూ లేని విధంగా మంత్రివర్యులు మరియు ఎమ్మెల్యే గారు, అందరు ఎమ్మెల్యేలు కూడా అన్ని మండలాల్లో అన్ని చోట్ల కూడా పర్యటించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నేను తెలియజేసుకుంటున్నాను. నమస్తే.